అండి, నా పేరు Velagani Narasimhulu. నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, కేవలం అవగాహన పర్పస్ కోసం మీకు చెప్పే విషయం ఏంటంటే, చాలా కేసులలో more particularly quasi judicial authorities అంటే ఎంఆర్ఓ ఇచ్చిన ఆర్డర్ కానీ, లేకంటే ఆర్డీఓ ఇచ్చిన ఆర్డర్ కానీ, లేకంటే కనుక ఆ పై అధికారులు జిల్లా కలెక్టర్ కానీ, లేకంటే కనుక జాయింట్ కలెక్టర్ కానీ, ఇటువంటి ఏదైనా ఆర్డర్లు ఇచ్చినప్పుడు దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఫర్ ఎగ్జాంపుల్కి ఒక 90 డేస్ అంటే పీరియడ్ ఆఫ్ లిమిటేషన్ ఉంటుంది. ఏదైనా అప్పీల్ కానీ రివిజన్ కానీ ఏదైనా వెళ్ళాలంటే కనుక మీరు ఆ సందర్భాలలో మీకు నోటీస్ లేకపోవడం కానీ, లేకుంటే కనుక మీరు ఆ ఆర్డర్ వల్ల ఎఫెక్ట్ అయినప్పుడు మీరు ఛాలెంజ్ చేసుకోకపోయినప్పుడు మీరు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. కానీ కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్కి కొన్ని కేసుల్లో చూస్తుంటాం, ఈవెన్ 6 మంత్స్ కానీ, లేకుంటే 1 ఇయర్ కానీ, 2 ఇయర్స్ తర్వాత కానీ అటువంటి సందర్భాల్లో ఎక్సెప్షన్ కేసుల్లో ఎంటర్టైన్ చేసినట్టు చూస్తుంటాం. అందుకని చెప్పి చెప్తున్నాను. అట్లని చెప్పి మీరు అంతవరకు ఆగకూడదు, ఎప్పుడైనా సరే అంత రిస్క్ తీసుకోకూడదు. కానీ ఆ ఎక్సెప్షన్స్ ఎప్పుడు అరైజ్ అవుతాయి, ఆ ఎక్సెప్షన్స్లోకి మీరు వస్తారా లేదని చూసుకోవాలి. లేదనుకోండి, ఆ ఎక్సెప్షన్స్ ఉన్నాయి కదా మనకు 2 ఇయర్స్ 1 ఇయర్ అయినా ఆగచ్చు కదా, ఎక్కడో మనం విన్నాం కదని చెప్పి మీరు ఎప్పుడు ఉండద్దు. దీంట్లో పర్టికులర్గా ఏంటంటే, ఒక కేసులో చూసింది ఏంటంటే కనుక, చాలా కేసులు రిపీటెడ్గా ఉంటాయి ఈ టైప్ ఆఫ్. దాంట్లో ఏంటంటే కోర్టు రిపీటెడ్గా చెప్పేది ఏంటంటే ఫైండింగు, ఎందుకు ఎంటర్టైన్ చేయవలెను even after period of 500 days అయినప్పటికీ కూడా ఎందుకు ఎంటర్టైన్ చేశారు, హైకోర్టు ఎందుకు ఎంటర్టైన్ చేసింది, ఎందుకు పర్మిట్ చేసిందంటే కనుక కన్సర్న్ ఆర్డర్స్ ఎవరైతే కనుక క్వాజీ జ్యుడిషియల్ అథారిటీస్ ఎవరైతే కనుక ఎంఆర్ఓ ఆర్డర్ కానీ, లేకుంటే కనుక JC ఆర్డర్ కానీ, జాయింట్ కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ కానీ, వాటిల్లో వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటంటే కనుక వాటిల్లో వచ్చినటువంటి కనుక gross irregularity and second one is gross illegality. ఇవి రెండు ఉన్నప్పుడు అప్పరెంట్గా ప్రైమాఫేసీగా ఇటువంటి తప్పులు ఉన్నప్పుడు ఆర్డర్లో, ఫర్ ఎగ్జాంపుల్ గ్రాస్ ఇర్రెగ్యులారిటీ అంటే ఏంటంటే కనుక serious deviation from established principles or established provisions of law. For ఎగ్జాంపుల్కి ఆ గ్రాస్ ఇర్రెగ్యులారిటీ అంటే కనుక ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలనుకుంటే కనుక ప్రొసీజర్లో లాలో ఉండే ప్రొవిజన్స్ ఇలా చెప్తున్నాయి, ఇలా చేయాలి, ఎంక్వైరీ ఇలా చేసి ఇలా కన్క్లూడ్ చేసి ఇలా ఆర్డర్ ఇవ్వాలని ఉంటుంది. కానీ దానికి కాంట్రరీగా ఆర్డర్ ఇవ్వటము, లేదంటే కనుక gross illegality, serious breach of law, fundamental flaw of process. ఏదైనా ప్రొసీజర్ ఉంటుందో established procedure, for example lower authorities దగ్గర నుంచి ఎంఆర్ఓ దగ్గర నుంచి రికార్డ్ కాల్ఫర్ చేసుకుని, లేకుంటే రిపోర్ట్ కాల్ఫర్ చేసుకుని ఒక JC ఆర్డర్ పాస్ చేయవలసి ఉంటుంది. కానీ ఆ రికార్డ్ కాల్ఫర్ చేయకుండానే డిసైడ్ అయి ఉంటుంది. అట్లా ఏదైనా చేసినప్పుడు that is called gross irregularity, gross illegality అంటారు. ఆ సందర్భాల్లో మాత్రమే డిలే అయిన ల్యాప్సెస్ ఉన్నా కానీ డిలే అయినా కానీ ఎంటర్టైన్ చేస్తారు, అన్ని సందర్భాల్లో కాదు. కాబట్టి ఇటువంటి ఎక్సెప్షన్స్ ఉంటాయని చెప్పి తెలుసుకొని సద్వినియోగం చేసుకోవాలని వీడియో ద్వారా తెలియజేస్తాను. నమస్తే అండి, నా పేరు Velagani Narasimha, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి.